జై బీజేపీ, జై జై బీజేపీ, జై ఈటల, జై జై ఈటల. ఈటల రాజేంద్రన్న నాయకత్వం వర్ధిల్లాలి. ముందుగా జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ వసంత మేడం గారికి మరియు జవహర్ నగర్ పోలీస్ హౌస్ ఆఫీసర్ సిఐ ఎస్ సైదయ్య సార్ గారికి పాదాభివందనాలు, ధన్యవాదాలు. మేము జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ చెత్తబండ్ల వల్ల ఎదుర్కొంటున్న సమస్యలను, చెత్తబండ్లను ఆపమని పదకొండవ తేదీన కమిషనర్ వసంత మేడం గారికి మరియు అలాగే సైదయ్య సార్ గారికి వినతి పత్రం ఇవ్వడం, దానికి వారు వెంటనే స్పందించి ఈరోజు జవహర్ నగర్ రోడ్డుపైకి వస్తున్నటువంటి చెత్త బండ్లను మున్సిపల్ సిబ్బందిని పెట్టి వాటిని మళ్ళా వస్తే సీజ్ చేస్తామని చెప్పడం జరిగింది. మీరు ఇలాగే జవహర్ నగర్ ప్రజల సమస్యల మీద స్పందించి ప్రజలకి ఎప్పటికీ మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటూ, అలాగే బీజేపీ పార్టీ కూడా ఎప్పుడూ ప్రజల పక్షాన వారి కష్టాలను తీర్చే విధంగా ముందుకు వెళ్తుందని, పనిచేస్తుందని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకురాలు స్వర్ణలత పాల్గొన్నారు. ఇట్లు రంగుల శంకర్ నేత, రాష్ట్ర అధికార ప్రతినిధి, బీజేపీ ఓబీసీ మోర్చా, ముత్యం సుజాత, రాష్ట్ర బీజేపీ ఎస్సీ మోర్చా సెక్రటరీ.
బీజేపీ పార్టీపై పోరాటం చేస్తాం. ఈ చెత్తబండ్లు ఆపినందుకు జవహర్ మున్సిపల్ కమిషనర్ వసంత మేడం గారికి, అదేవిధంగా జవహర్ సిఐ సైదా సార్ గారికి మేము బీజేపీ పార్టీ నుంచి, ఓబీసీ మోర్చా ఆధ్వర్యం నుంచి పాదాభివందనం తెలియజేసుకుంటున్నాం. ఏ సమస్య ఉన్నా పర్లే, మేము బీజేపీ పార్టీ నుంచి పోరాటం చేస్తాం. జవహర్ నగర్ ప్రజల అభివృద్ధి, ప్రజా శ్రేయస్సే మా జవహర్ నగర్ బీజేపీ పార్టీ ఓబీసీ మోర్చా లక్ష్యంగా మేము పనిచేస్తాం తెలియజేసుకుంటూ మేము కుంభమేళ వెళ్తున్నాం. మళ్ళా సంతోషంగా త్రివేణి సంగమంలో స్నానం చేసి అందరం మంచిగా ఉండాలని కోరుకుంటా. జై బీజేపీ, జై ఓబీసీ.
జవహర్ నగర్ ప్రజల ఆరోగ్యమే మా బీజేపీ పార్టీ యొక్క లక్ష్యము. ప్రజ ఈ యొక్క జవహర్ నగర్లో ఉన్నటువంటి ప్రజలు ఈ డంపింగ్ యార్డ్ వల్ల బాధపడడమే కాకుండా ఈ చెత్త లారీలు పోవడం వల్ల యాక్సిడెంట్లకు గురయ్యి చనిపోవడం గురి జరుగుతుంది. అలా జరగకూడదని చెప్పి మేము బీజేపీ పార్టీ నుంచి మేము మేడం గారికి, మన సైదయ్య సార్ గారికి, వసంత మేడం గారికి లెటర్ ఇవ్వడం జరిగింది. దానికి స్పందించి ఈరోజు రోడ్ల మీద వెళ్తున్నటువంటి చెత్త బండ్లను సీజ్ చేయడం జరిగింది. దానికి మన కమిషనర్ వసంత మేడం గారికి, సిఐ సైదయ్య సార్ గారికి ధన్యవాదములు. మా బీజేపీ పార్టీ నుంచి ప్రజల క్షేమము కోరుకుంటూనే ఉంటాము, ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాము. ప్రజల కోసము ఏదైనా చేయడానికి బీజేపీ పార్టీ ఎప్పుడు ముందుకు వస్తూనే ఉంటుంది. జై బీజేపీ, జై జై బీజేపీ.
జై బీజేపీ.
కానీ డీజిల్ పోయడానికి వచ్చినాక బంకు బంకు మాట్లాడు బంకు మాట్లాడు
అట్లా ఎందుకు ఎగబడుతున్నావు?
చాలా తీసుకుంటుంది కదా.
అట్లా ఎగబడద్దు కదా.
రిటర్న్ పోతా అంటున్నాను. కానీ డీజిల్ పోయడానికి వచ్చినాక బంకు బంకు మాట్లాడు బంకు మాట్లాడు
అట్లా ఎందుకు ఎగబడుతున్నావు?
చాలా తీసుకుంటుంది కదా.
అట్లా ఎగబడద్దు కదా.
తీసాను.